Hi friends, నేను మీ Kavitha. Welcome to KavithaKrithikVlogs. ఈరోజు నేను మా రిషి కుమార్ రిషి బర్త్డే పిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. పిక్స్ ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ బర్త్డే పిక్స్ అని చెప్పి పాత ఫోటోలు ఏవో పెద్దగా అయిపోయిన ఫోటోలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంటారు పిల్లలు, అలా అయిపోయాడు అని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ బర్త్డే పిక్సే పెడుతున్నాను చూడండి. ఇప్పటికి ఇప్పటికీ ఎలా ఎంత డిఫరెన్స్ ఉందో మీరే కామెంట్లో చెప్పండి. ఇంకా ఏంటంటే విశేషాలు, ఈరోజు అయితే నేను పిల్లల గురించి చెప్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి హాలిడేస్ అయిపోయి స్కూల్ అయితే ఓపెనింగ్ కావస్తుంది. ఇంకో 2 డేస్లో ఓపెన్ అనమాట. ఇక వాళ్ళకు అప్పుడే హాలిడేస్ అయిపోయినాయా, ఇప్పుడు స్కూలా అనుకుంటే అనే ఫీలింగు వచ్చేసింది. పాపం టార్చర్ అనమాట వాళ్ళకి. ఇక రోజు స్కూల్కి వెళ్ళాలి రావాలి, ట్యూషన్కి వెళ్ళాలి రావాలి, ఇక అదే ఉంటుంది. ఏదో హాలిడే అంటే సెకండ్ సాటర్డే సండే అలా ఉంటుంది అనమాట. పిల్లలు స్కూలు వాళ్ళకు బర్డెన్ అవ్వకుండా హ్యాపీగా వెళ్ళేటట్టు, మనం ఫోర్స్ లేకుండా వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళేటట్టు చేయాలన్నమాట. కానీ ఫోర్స్గా వెళ్ళండి అని చెప్పొద్దు, వాళ్ళకి నచ్చాలి, నచ్చినట్టు చేయాలి పేరెంట్సే. స్కూల్కి వెళ్తే ఇలా ఉంటుంది అని వాళ్ళకి ఫీలింగ్ రావాలి. అలా అయితే వాళ్ళకు రెగ్యులర్గా వెళ్ళాలనిపిస్తుంది అనమాట. నేనైతే మా పెద్దోడిని, ఇప్పుడు చిన్నోడిని కూడా జాయిన్ చేశాను. పెద్దోడిని ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళు అని భయపెట్టలేదు. ఆడే లేసుడు, ఆడే మంచిగా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళు బేటా అనగానే ఓకే అనుకుంటా వెళ్ళిపోతాడు బాయ్ చెప్పి. అలా అనమాట. అలా ఉండాలి. వెళ్ళను మమ్మీ అని ఎప్పుడైనా మారం చేస్తే ఆ రోజు ఉంచేసుకోవాలి. ఎప్పుడో ఒక రోజు మారం చేస్తే ఉంచేసుకోవాలి. అయితే నేను ఈరోజు వెళ్ళినందుకు మా మమ్మీ ఏం అనలేదు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉంటుంది. ఇక అప్పుడు కూడా తిడుతూ కొడుతూ పో పో అనుకుంటా అంటే వాళ్ళకి ఏదో బ్యాడ్ ఇంప్రెషన్ ఉంటుంది. సో వాళ్ళకు నచ్చని రోజు ఉంచేసుకోవచ్చు, ఒక రోజు తప్పే ఉంటుంది ఒక రోజులో. సో అలా అనమాట. ఇక పిల్లలకు ఏమేమి కావాలి, బుక్స్, బ్యాగ్స్, లంచ్ బ్యాగ్స్ అనమాట, లంచ్ బాక్సెస్, వాళ్ళకు బాటిల్స్, నాప్కిన్స్ అన్నీ తీసుకొని మంచిగా వాళ్ళకు నచ్చినట్టే కొనిస్తే హ్యాపీగా వాళ్ళు తీసుకొని వెళ్తారనమాట. మా రిషి అయితే సెకండ్ క్లాసు, చిన్నోడైతే నర్సరీ. ఇద్దరిని స్కూల్లో అయితే జాయిన్ చేసేసాము. ఇక థర్స్డే నుంచి అయితే స్కూల్ ఓపెనింగ్, సో ఇద్దరిని పంపించేయాలి. ఇక మా చిన్నోడు ఏం చేస్తాడో చూడాలి. పెద్దోడికి అలవాటే కాబట్టి వెళ్ళిపోతాడు. ఇక చిన్నోడు న్యూ జాయినింగ్ కదా, ఎలా ఉంటాడా ఏంటా అనే భయం నాకే ఉంది. సో మా పెద్దోడిని చూసి ఉంటాడు అనుకుంటున్నా. మొన్న ఒకరోజు ట్యూషన్కి తీసుకెళ్తే అక్కడ కూర్చోకుండా మమ్మీ మమ్మీ అనుకుంటా నా వెనకాలనే తిరిగిండు. నేను ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూర్చొని నాతో పాటు తీసుకొని వచ్చేసిన. సో నెక్స్ట్ డే అయితే నేను రాను అన్నతో ట్యూషన్కి అని పంపిస్తే వెళ్ళిపోయాడు. ట్యూషన్లో కూర్చున్నాడు 2 అవర్స్, మంచిగా వచ్చేసిండు. ఇప్పుడు అన్నతో వెళ్ళడం ఆయనకు నచ్చేసింది అనమాట. ఇక అలా స్కూల్కి కూడా వెళ్ళిపోతాడు అని కాన్ఫిడెంట్ అయితే వచ్చింది.
ఇక ఏం చేస్తాడో చూడాలి, ఎలా వెళ్తాడో ఏంటో చూసి పంపించాలి. ఇక 2 డేస్ అయితే ఒక 1 వీక్ దాకా సతాయిస్తాడు, తర్వాత రెగ్యులర్గా అయిపోతాడు అనుకుంటాను. ఇంకా ఏంటండి విశేషాలు? మాటల్లో పడి పిల్లల స్కూల్ గురించి ఆలోచిస్తూ ఈ ఫోటోల గురించి వీడియోల గురించి చెప్పడమే మర్చిపోయాను. ఇక్కడ మా ఫ్యామిలీ వాళ్ళందరూ ఉంటారండి. మా అత్త వాళ్ళ సైడ్ అలా వాళ్ళైతే ఎక్కువ ఉన్నారు. మా మమ్మీ వాళ్ళ సైడ్ మా బాబాయ్ వాళ్ళు మా మమ్మీ వాళ్ళే వచ్చారనమాట. ఎందుకంటే అప్పుడు ఇన్సిడెంట్ బాగాలేదు, మా చిన్న పిన్ని వాళ్ళ హస్బెండ్ కాలం చేశారు. దానికంటే ముందు 5 డేసే, 5 10కి బర్త్డే అయితే 5కి కాలం చేశారనమాట. అప్పుడే వాళ్ళు రావడం మంచిది కాదని రాలేదు. సో అలా కొంతమంది మా ఫ్యామిలీలోనే గ్రాండ్గా చేసేసుకున్నాం. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. Thank you watching. Bye bye. Next వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.